హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు గోంగూర చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సింపుల్గా, టేస్టీగా, పిల్లలు పెద్దలు అందరికీ చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఇలా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అందులోకి హాఫ్ చెక్క నిమ్మరసం పిండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ కప్ పెరుగు వేసి, నూనె ఒక హాఫ్ గెరిట వేసి అంతా బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి చెక్క, లవంగం, యాలక్క వేసి, అలాగే ఒక కప్పు గోంగూర వాష్ చేసిండేది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆకు ఈ ఆయిల్లోకి వేసి బాగా మగ్గించుకోండి. ఆకు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టి ఒక గరిటె నిండా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక ఒక ఆనియన్ కట్ చేసినది వేయండి. అది బాగా మగ్గుతుంది. అలాగే ఒక టమోటా కూడా కట్ చేసిన వేసి రెండు బాగా మగ్గేలోపు మనం ఇందాక గోగాకు ఉడకబెట్టుకున్నాం కదా, చల్లారింటుంది. అది ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ గోగాకు అందులోకి వేసి కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. అది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్ టమోటా బాగా మగ్గింటాయి. అందులోకి మనం ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంటుంది కదా, అది అందులోకి వేసి అందులో చికెన్లో వచ్చే వాటర్ అన్నీ ఇమిరిపోయే వరకు ఇమిరించుకొని అందులో ఆయిల్ పైకి తేలే వరకు చికెన్ ఉడికినిచ్చుకుందాం. అలా ఉడికిన తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసి చికెన్ని బాగా ఉడకనిచ్చుకుందాం. అలా ఉడికిన తర్వాత ఫైనల్గా మనము గోంగూర ఇప్పుడు వేయాలి. ఎందుకంటే ముందుగానే గోంగూర వేసి చికెన్ మెత్తగా ఉడకదు కాబట్టి బాగా చికెన్ రోస్ట్ అయిన తర్వాత ఫైనల్గా మనం గోంగూర వేసి పేస్ట్ బాగా మిక్స్ చేసుకుందాం. అది ఆకు బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో ఒక 1 టేబుల్ స్పూన్ పెప్పర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర జల్లుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మన గోంగూర చికెన్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మన టేస్టీ అండ్ స్పైసీ చికెన్ గోంగూర అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ఆనియన్తో లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much for watching this video.